హలో హాయ్ అండి, ఎండ్లూరీస్ క్రియేషన్స్కి స్వాగతం. ఈ కార్తీక పౌర్ణమి రోజున శ్రీ హరిహర క్షేత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో 1,00,000 ఒత్తుల దీపారాధన చేశారండి. దీపాల అలంకరణతో స్వామివారు చాలా అందంగా కనిపిస్తున్నారు. ఈరోజు స్వామివారి అలంకరణ అయితే మనము రెండు కళ్ళు సరిపోవట్లేదండి. చాలా అద్భుతంగా అందంగా అలంకరించారు. గజమాలతోటి అలంకరించారు. ఈరోజు స్వామివారికి పడి పూజ కూడా నిర్వహించారు. చాలా అద్భుతంగా చేశారండి. పౌర్ణమి సందర్భంగా ఉదయం 4:30 నుంచి అభిషేకం ప్రారంభించి సాయంత్రం 10:30 దాకా స్వామివారి ఆలయంలో చాలా అద్భుతంగా జరిగాయండి పూజలైతే. పూజలను చూసి తరించండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.